హాయ్, ఇదో ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. హాయ్ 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 చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
ఇక్కడ చూడండి.
Hello.
Hello, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడవే.
hello.
ఏం పేరు నీ పేరు?
ఆర్యాహి.
నీ పేరు ఏం పేరు?
ఐస్తా.
ఆ? ఏం పేరు నీ పేరు?
వన్ మినిట్, నేను అది నేను పట్టుకుంటా సార్, నేను పట్టుకుంటా, నువ్వు చెప్పు, ఓకేనా? నేను అయితే నేను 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 పట్టుకుంటా, నేను పట్టుకుంటా. అయితే
వీళ్ళ ఫైటింగ్ చూడండి.
Oh, oh, stop it, stop it, stop it right now.
నా ఇటు చూడు బే, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
పిన్ని ఒకసారి పాజ్ చేయవా? పిన్ని ఒకసారి పాజ్ చేయవా?
లేకపోతే నీ డోర్ తీసుకుని వస్తా నేను.
ఏ, నో షౌటింగ్ బేబీ.
ఇట్రా నాన్న, ఇట్రా, ఇట్రా, ఇట్రా. పర్వాలేదు పద్మ, ఇది కూడా బాగానే ఉంటుంది. నీ పేరేం పేరు బే? నీ పేరేం పేరు? కోపంగా ఉంది చూడండి. అక్క అక్క మీద ఫైట్ చేసి.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు తర్వాత.
నీ పేరేం పేరు?
ఆర్యాహి.
ఆర్యాహి. ఏం చదువుతున్నావు?
Senior K G.
ఎక్కడా?
కిడ్జీ.
ఒక్క నిమిషం ఉండు.
ఫస్ట్ స్టాండర్డ్ పోతుంది.
డస్ట్బిన్ వేసేసి పో.
ఏంది ఇది?